Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చేమదుంపలు ఫ్రై చేస్తున్నానండి, నా స్టైల్లో చూపిస్తాను, ఓకేనా? వీటిని ఏంటంటే బాగా కడిగి ఒక్కొక్కసారి మనం కుక్కర్లో వేసి ఉడికించుకుని ఫ్రై చేస్తాము, కానీ నా స్టైల్లో మీకు చూపిస్తాను. ఇది పూర్తిగా చెక్కేసి సన్నగా చక్క చక్రాల్లా తరుక్కుని ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్దాం, ఓకేనా? చాలా బాగుంటుంది క్రిస్పీగా, ఓకే. ఇలాగ నేనైతే ఇలా పచ్చివి చెక్కేస్తాను అనమాట. చూడండి, ఇలాగ చాకుతో ఇలా గీసేస్తే నీట్గా వచ్చేస్తుంది. మనం ఉడికించాల్సిన పని లేదు. ఉడికిస్తే ఏంటంటే జిగురు వస్తుంది. ఇప్పుడు మనం ఇలా చేసుకునే విధానంలో జిగురు రాదనమాట. ఇలాగ పూర్తిగా చెక్కేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీకు కనిపిస్తుంది కదా, ఇలాగ పూర్తిగా చెక్కేసుకోవాలి. ఇలా చెక్కేసుకుంటే నీట్గా వస్తాయి. ఇవన్నీ కూడా ఇలా చెక్కిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇలా చెక్కాను. ఇక్కడేమో పొట్టు ఒలిచి పెట్టాను అనమాట. వీటిని మనం ఒక గిన్నెలో వేసుకుని బాగా కడుక్కుందాం. ఎందుకంటే ఇది మట్టి లోపల నుంచి తీసినవి కాబట్టి దుంపలు కొంచెం బాగా కడుక్కు. ఎంత నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేశాను. ఇవి దుంపలు ఇలాగా స్లైసెస్లా కట్ చేశాను అనమాట. ఇలా ఇప్పుడు మనం దీనికి మసాలా తయారు చేసుకుందాం. దానికి ఏంటంటే ఫస్ట్ ఉప్పు, దీనికి ఇంచుమించు ఒక స్పూన్, అదే టేబుల్ స్పూన్ సరిపోతుంది, టీ స్పూన్ సారీ. మళ్ళా ఫ్రైలో ఉప్పు ఎక్కువైనా బాగుండదు. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, తర్వాత ఒక స్పూ రెండు స్పూన్లు వరిపిండి, ఒక స్పూను శనగపిండి వేసుకుని బాగా చేతితో కలిపేసుకుందాం. దీనిలో ఇంకా ఏమీ వేయకూడదు. ఈ ముక్కల్ని దీనిలో వేద్దాం. నీళ్ళు పోయకూడదు. నీళ్ళు పోయకుండా మామూలుగా ఇలా వేయాలి. బాగా మొత్తం పౌడర్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా వేసుకుందాం. మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనం వేసుకున్న పౌడర్ అంతా దీనికి పట్టేస్తుంది. ప్రతి ముక్కకే చూడండి ఎంత చక్కగా కోట్ అవుతుందో. ఇలా కోట్ అవ్వాలన్నమాట. మనం స్లైసెస్ అన్నీ బాగా విడిగా తీసుకుని చక్కగా చేసుకో. ఈ పౌడర్ అంతా ఈ చేమదుంపల ముక్కలకే పట్టేలాగా మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉంచేద్దాం. కొంతసేపు ఇలా ఉంచి లోపు మనం పాన్ పెట్టుకుందాం. స్టవ్ మీద స్టవ్ మీద పాన్ పెట్టుకుని దానికి కావాల్సినవి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. పాన్ పెట్టుకుని దీనిలో కావలసిన పోపులు తీసుకుందాం. పోపులు, తర్వాత ఎండుమిర్చి, అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు ఫస్ట్ దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఇది షాలో ఫ్రై ఏనండి, డీప్ ఫ్రై కాదు. ఒక టూ స్పూన్స్ టూ ఈ లోతు గరిటతో రెండు స్పూన్లు వేసాను. ఒకవేళ ఫ్రై అవుతున్న క్రమంలో కొంచెం ఆయిల్ తగ్గింది అనిపిస్తే పైన మనం స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాం. ఏదైనా ఫ్రైలో కొంచెం ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే చక్కగా ఫ్రైతో కలిపి నంచుకుంటూ తినొచ్చు అన్నమాట. ఇప్పుడు కరివేపాకు, ఆ నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. దీనిలో తాలింపులో కొద్దిగా పసుపు వేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే చక్కగా అది కలర్ఫుల్గా కనిపిస్తుంది, రెసిపీ బాగుంటుంది. అంటే మనం తినేది ఏదైనా కొంచెం అందంగా ఉంటే ఇంట్రెస్ట్గా కూడా తింటాం కదా. ఇప్పుడు చూడండి, ఇలాగా కోటైన ఇవి చేమదుంపల్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవి కొంచెం వేగుతున్నాయి, డ్రై అయింది కదా. ఈ టైంలో ఏం చేద్దామంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా. ఈ ఆయిల్ వేసిన వెంటనే మనకి ఇంకా మిగిలిందనుకోండి పౌడరు, దీన్ని దీనిలో చల్లేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో మనకి చక్కగా క్రిస్పీ చేమదుంప ఫ్రై రెడీ అవుతుంది. నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా తాలింపులో వేసాను కాబట్టి కారం తక్కువ వేసాను. ఒకవేళ మీరు పచ్చిమిర్చి తినడం ఇష్టం లేని వాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే పసుపు ఎల్లో కలర్లో ఉండటానికే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు, అందుకని ఎక్కువగా పసుపు వేసాను, కారం తక్కువ వేసాను. ఉడికించి ఫ్రై చేసుకున్న దానికంటే కూడా ఇలాగా పచ్చివి చెక్కేసి ఇలా స్లైసెస్లా చేసుకుని మనం ఫ్రై చేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం తర్వాత వేసిన పౌడర్ కూడా దీనికి పట్టేసింది ముక్కలకు, చూసారా, అడుగునేమి లేదు, ఇలా ఉంటుంది అనమాట. కొంచెం ఒక్క పది నిమిషాలు దగ్గరలో ఉండి చక్కగా ఇలా కలుపుకుంటూ చూడండి, ముక్క కూడా చాలా తొందరగా ఉడికిపోద్ది. అది ఇలా ఉంటే సరిపోద్ది, లేకపోతే పేస్ట్లు అయిపోతే బాగుండదు. మనం అన్నంలో కలుపుకోవడానికైనా సైడ్ డిష్గా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి, ఓకేనా.
ఫ్రై అయిపోయింది. నేను స్టవ్ ఆపేస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ చేమదుంప ఫ్రై రైస్లో తినడానికే కాదు, చక్కగా ఇలాగ స్నాక్లా కూడా తినొచ్చండి. నాకు చాలా ఇష్టం. నేను స్నాక్ స్నాక్లా తినడానికి తెచ్చుకున్నాను అనమాట. ఓకేనా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా, మర్చిపోకుండా. చాలా క్రిస్పీగా ఉంటుంది.